మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నాయకుడు నాకు నేనే ఎదిగినా అని అనుకుంటాడు, ఎన్ని రోజులైతే ఈ నా కార్యకర్త నన్ను గెలిపించిండు, నా కార్యకర్త నేను ఆదుకోవాలి, నా కార్యకర్తకు నేను బాధ్యతగా ఉండాలి, నేను ఎమ్మెల్యేగానో ఎంపీగానో మంత్రిగానో అయితే నా కార్యకర్త సర్పంచ్ కావాలి, ఎంపీటీసీ కావాలి, ఎంపీపీ కావాలి, జెడ్పీటీసీ కావాలి అనే తపన ఉన్న నాయకుడే రాజకీయాల్లో 4 కాలాలు పట్టింది. రాబోయే కాలం మీ గురించి మేము కష్టపడాలి, మీరు మా గురించి కష్టపడ్డారు, పార్టీ గురించి కష్టపడ్డారు. 9.5 సంవత్సరాలు నరకాన్ని చూసి, కానీ చివరకు కాంగ్రెస్ పార్టీ మీ వల్ల, మీ ధైర్యం, మీ స్థైర్యం, మీ ఆశలతోటి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తెలంగాణ సమాజాన్ని కాపాడుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి. ప్రధానమైన పాలసీ నిర్ణయం ముఖ్యంగా కులగణనే కానీ, వర్గీకరణ కానీ, ఉద్యోగ అవకాశాలే కానీ. 1931లో కులగణన జరిగితే మళ్ళీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేసింది. అంటే కాన్సెప్ట్ ఏంది? ఇది కులగణన అవసరమా అనేది అంటే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వృత్తిపరంగా ఆ కుటుంబాలు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎలాంటి పాలసీ నిర్ణయాలు తీసుకుంటే మనం వాళ్ళని ఆదుకున్న వాళ్ళం అవుతాము, వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళం అవుతామని ఒక ఆలోచనతోటి రాహుల్ గాంధీ గారు ఎప్పుడు చెప్తారు, కులగణన కావాలి కావాలి కావాలంటే తెలంగాణ రాష్ట్రం మొదటి రాష్ట్రం దేశంలో కులగణన. అదే రకంగా 30 సంవత్సరాల వర్గీకరణ. అందరూ ఏమనుకుంటారంటే వర్గీకరణ అంటే రెండు కులాల పంచాయతీ అనుకుంటారు. అది తప్పు. అది వర్గీకరణ అనేది రెండు కులాల పంచాయతీ కానే కాదు. వర్గీకరణ అనేది ఉన్నవానికి లేని వానికి మధ్యలో జరుగుతున్న ఒక అభద్రత పోరాటం. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఎస్సీలలో కూడా అత్యంత వెనుకబడ్డ కులాలు ఉన్నాయి, ఆ కులాలని మీరు ఫస్ట్ ఆదుకోండి, వారికి న్యాయం చేయండి, వాళ్ళకు ఆ ఫ్రూట్స్ ఆ ఫలితాలు అందుతలేదు అని తీర్పిస్తే రాష్ట్రాలకు హక్కున్నది వర్గీకరణ చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ అనుకూలంగా ఓ సబ్ కమిటీ, నేను co chairman, one man commission, ఆ తర్వాత బిల్లు, ఆ తర్వాత చట్టం.
చట్టం కూడా మళ్ళీ ఇప్పుడు రూల్స్ కూడా వచ్చేసినాయి. రేపు మాకు నోటిఫికేషన్, మొన్న దోస్త్ నోటిఫికేషన్ వచ్చి దానిలో కూడా క్లియర్గా మెన్షన్ అయిపోయింది. అదే రకంగా ఇప్పుడు ఏ ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చినా ఎవరి వాటా వారికి అనేది చాలా స్పష్టంగా క్లియర్గా. అంటే మనం ఒక్కటి అర్థం ఏం చేసుకోవాలంటే ఇది కులాల పంచాయతీ కాదు, ఇది ఒక కులం ఇంకో కులాన్ని పంచాయతీ పెట్టి ద్వేషాన్ని పెంచే ఆలోచన కాదు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, సుప్రీంకోర్టు ఏ రకంగా తీర్పు ఇచ్చిందో దానికి అనుగుణంగా ఒక ఇంచు డీవియేషన్ లేకుండా ఆ కులాలకు న్యాయం చేయాలి. ఆ దిశగా మా ప్రయత్నం ఉండే విజయవంతంగా చట్టం చేసినాం. 59 కులాలు, 59 కులాల యొక్క ఎంపిరికల్ డేటా ఏ స్థాయిలో ఎవరు ఉన్నారు, అత్యంత వెనుకబడిన కులాలు ఉంటే వాళ్ళని ఏం చేయాలి, వాళ్ళ జనాభా ఎంత, వాళ్ళ వృత్తి ఏంది, వాళ్ళ విద్యా స్టేటస్ ఏముంది, ఎడ్యుకేషన్ స్టేటస్ ఏమున్నది, సోషల్ స్టేటస్ ఏమున్నది, వారికి ఏ రకంగా ప్రభుత్వం ఆదుకోవాలి, సుప్రీంకోర్టు ఏమంటున్నది, ఇవన్నిటికీ అనుగుణంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా వర్గీకరణ తీసుకొస్తుంది. సన్న బియ్యం గ్రామాలలో రేషన్ కార్డు, హౌసింగ్ డబుల్ బెడ్, ఇంకా చాలా చేయాలి మనం. చాలా అంటే చాలా చేయాలి, అంచెలంచెలుగా ముందుకు సాగాలి. మొట్టమొదట మనకు పరీక్ష అనేది లోకల్ బాడీస్. ఆ లోకల్ బాడీస్లో మన కార్యకర్తలు ఖచ్చితంగా 90% అన్న మన కార్యకర్తలు సర్పంచ్లు కావాలి, ఎంపీపీలు కావాలి, జడ్పీటీసీలు కావాలి, మనవాడే జిల్లా పరిషత్ చైర్మన్ కావాలి, మనవాడే డీసీసీబీ కావాలి. అప్పుడే మాకు గౌరవం పెరుగుతుంది. మేము గెలిచింది కాదు, ప్రభుత్వం వచ్చింది కాదు, తిరిగి మేము మా కార్యకర్తలు ఆదుకోవాలి, సేవ చేయాలి ప్రాంతానికి కార్యకర్తలు. అది రాజకీయం. కనుక మీ అందరూ బలంగా ఉండండి. మీకు ఏ అవసరం ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీ ఆశీస్సులు, మీ కష్టంతో వచ్చిన ప్రభుత్వం, మీ కష్టార్జితం ఇది. కనుక రేపు రాబోయే లోకల్ బాడీస్లో ఖచ్చితంగా మా కమిట్మెంటు, మేము బాసటగా ఉంటాము, మీకు అండగా ఉంటాము. రేపు మళ్ళీ కాంగ్రెస్ లోకల్ బాడీ దిశగా మా కృషి, మా ప్రయత్నం, మా సహకారం చెప్పి తెలియజేస్తూనే సెలవు తీసుకుంటాం. అదే రకంగా మా లక్ష్మణ్ చెప్తుండే ఒక ట్రామా సెంటరు, ఒకటి ఎంసీహెచ్ హాస్పిటల్ సంబంధించి ఫర్నిచర్ మరియు క్యాడర్ స్ట్రెంత్, ఆ తర్వాత రిక్రూట్మెంటు, ఒకటి ట్రామా సెంటర్, రెండు తర్వాత ఫర్నిచరు. సరే, ఇవన్నీ చిన్న పనులే, పెద్ద ఇష్యూ కాదు. ఇవి నేను చేసి పెడతాను మీకు. రేపు ఎట్లా ఇప్పుడు జగిత్యాలలో రివ్యూ మీటింగ్ ఉంది. ఆ రివ్యూ మీటింగ్లో కూర్చొని కలెక్టర్తో ప్రపోజల్ తీసుకు that will do it.